No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో రెండు కోడి పెట్టలు మీ ముందు తీసుకొచ్చిండు. అవి రీజనబుల్ ధరలో, అతి తక్కువ ధరలో ఉన్నాయండి రెండు కూడా. ఈ కనిపించేది డేగ పెట్టండి. ఇదైతే 1 ఇయర్ నుంచి 1.5 ఇయర్ లోపల ఉంటుందని బ్రదర్ చెప్పారండి. వెయిట్ అయితే 3 కేజీల లోపల ఉంటుందని చెప్పారండి బ్రదర్. అయితే 2.5 కేజీలు ఏమో 3 కేజీల లోపల ఉందని బ్రదర్ క్లియర్గా చెప్పారండి. ఆల్రెడీ ఎగ్స్ పెట్టి ఇది ఇప్పుడు ప్రజెంట్ పొదుగులో ఉందని చెప్పారండి ఈ పెట్ట అయితే. దీని కాస్ట్ అయితే బ్రదర్ మనకు 3000, 3000గా చెప్పారండి. దీని యొక్క ధరను బ్రదర్ మనకు 3000గా చెప్పారండి. ఈ పంపించిన వారు నాని బాబు గారు, అడ్రస్ రేపల్లె, బాపట్ల జిల్లా అండి. అయితే బ్రదర్ అయితే ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ చేయలేమని ఇప్పుడు క్లియర్గా చెప్తున్నారండి. కావున దగ్గరికి వెళ్ళి చూసి కావాల్సిన వాళ్ళు మాత్రమే చూసి నచ్చితే తీసుకోవచ్చండి, ఆయనతో ఫోన్లో మాట్లాడుకొని. ఇది డేగ పెట్టండి. Already 1 or 2 times eggs పెట్టిందండి. 1.5 ఇయర్ లోపల ఏజ్ ఉంటుందండి. వెయిట్ అయితే 2.5 నుంచి 3 కేజీ లోపల ఉందని చెప్పారండి. ఇది ఆల్రెడీ ప్రజెంట్ అయితే పొదుగులో ఉందని చెప్పారండి. ఇది కూడా కొంచెం డబల్ బాడీ కలిగిన భీమవరం జాతి కలిగిన పెట్టారండి. ఇది కూడా బ్రదర్ దగ్గర 1 or 2 times అయితే ఎగ్స్ కంప్లీట్ చేసిందని చెప్పారండి. నెక్స్ట్ ఇందులో దీని కాస్ట్ బ్రదర్ 3000గా చెప్పారండి. నెక్స్ట్ ఇందులో రెండోది నెమల పెట్ట ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది నెమల కోడి పెట్టండి. ఇది దీని ఎమ్మటే ఒక 2 మంత్స్ వయసు కలిగిన పెట్ట ఉందండి. అది కూడా పెట్ట పిల్లండి. రెండు కలిపి ఈ పెట్ట పిల్ల ఈ పెట్ట రెండు కలిపి 3.5 వెయ్యిగా చెప్పారండి. 3000గా 3.5 వెయ్యిగా 3500గా చెప్పారండి. ఈ పెట్ట నా పిల్ల అండి. ఇది ఈ నెమలి పెట్ట, అట్లాగే ఆ పిల్ల దాని పిల్ల కూడా ఉంటుందంటండి. అది కూడా 2 మంత్స్ అబోవ్ ఉంటుందంటండి. 2 మంత్స్ 3 మంత్స్ దగ్గర దగ్గర ఉందని చెప్పారండి. ఈ రెండు కలిపి అయితే ఇది 3.5 వెయ్యి చెప్పారండి. ఆ డేగపేట ఫస్ట్ మీరు చూసింది అయితే 3000, ఇదైతే 3.5 వెయ్యి అండి. 6500 చెప్పారండి. ఇందులో కొద్దిపాటి స్వల్పమైన డిస్కౌంట్ కూడా చేస్తామన్నారండి. ఆయన పేరు నానిబాబు గారు, అడ్రస్ రేపల్లె, బాపట్ల జిల్లా అండి. ఆసక్తి కలిగిన వారు దగ్గరికి వెళ్ళి చూసి క్వాలిటీ నచ్చి చెక్ చేసుకొని తీసుకోవచ్చు అండి. ఆ నెంబర్ నేను టైటిల్లో ఇస్తున్నా ఫ్రెండ్స్. Okay friends.